శంకర్ తమ్ముళ్ళిద్దరూ కూడా బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు ఎదురుగా అభయ్ కార్లో వస్తూ ఉంటాడు. అనుకోకుండా అభయ్ కార్, శంకర్ తమ్ముళ్ళు వస్తున్న బైక్ రెండు కూడా ఢీకొంటాయి. శంకర్ తమ్ముళ్ళు కింద పడిపోతారు. ఇక దాంతో వాళ్ళు ఆవేశంగా అభయ్ కాలర్ పట్టుకుంటారు, అభయ్ని తోసేస్తారు. దాంతో అభయ్ కూడా చాలా కోపంగా శంకర్ తమ్ముళ్ళిద్దరినీ కొట్టి వాళ్ళ కాలర్ పట్టుకుంటాడు. ఇక దాంతో మా మీద చేయి చేసుకుని నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, get ready to face my brother అని చెప్పి వాళ్ళు అభయ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగిందంతా కూడా శంకర్ తమ్ముళ్ళు శంకర్కి చెబుతారు. దాంతో శంకర్ ఆవేశంగా, నన్ను ఏమైనా అంటే నేను ఊరుకునేవాడినేమో, కానీ వాళ్ళు నా తమ్ముళ్ళ జోలికి వచ్చారు, వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి ఆవేశంగా వర్ధన్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అలా వర్ధన్ ఇంటికి రాగానే శంకర్కి గతంలో తను ఆర్యగా ఉన్నప్పుడు జ్ఞాపకాలు కొద్ది కొద్దిగా గుర్తుకు వస్తూ ఉంటాయి. మరి రాబోతున్న ఎపిసోడ్లో అక్కి అబ్బాయిలు ఆర్యను చూడబోతున్నారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.